ఇక్కడ చూడండి, భలే ఉంది కదండి చిట్టి కంకె. ఈ పుప్పొడి రేణువులతోటి ఏంటనుకుంటున్నారండి? ఇదిగోండి మా చిరు మేత తినే గంట్లు అనమాట.
మా రోజా మేతకి వాడే గంటలండి ఇవి.
ఆ గంట్లు మొక్క ఏదో ఆ మేత అది పెడుతున్నప్పుడు అటు ఇటు పడిపోతూ ఉంటాయి కదండి విత్తనాలు. మేము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి చేస్తూ ఉంటాం కదా. ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసినప్పుడు అండి వాటితో పాటు ఇవి అవి తినగా మిగిలిన గింజలు అవి వచ్చి ఉంటాయి. నాకు ఈ మొక్క మొలిచినప్పుడే డౌట్ వచ్చింది, ఇది గడ్డి మొక్కలా లేదు అన్నట్టుగా ఉంచాను. చక్కగా ఇప్పుడు ఇలా కంకి వచ్చిందండి. మనం గార్డెన్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడు మనకి ఆ పూలు పళ్ళు కాయగూరలతో పాటు ఇలా చిరుధాన్యాలు కూడా వచ్చేసినాయి అనుకోండి. మనం ఎలాగా తింటున్నాం కాయగూరలు అవిని, మా రోజాకి కూడా చక్కగా మేత మా గార్డెన్ అందిస్తున్నట్టు అనమాట. భలే ఉంది కదండి ఈ చిట్టి కంకి.